అండి అందరికీ, మీ ఊర్లో వర్షం పడుతుందా? మా ఊర్లో అయితే ఈరోజు పొద్దున్న నుంచి అయితే వర్షం మామూలుగా కురవట్లేదు. ఈరోజు అయితే కాకరకాయ కారం అయితే చేస్తున్నాను. ఒక ఫ్యాక్ట్ చెప్తాను వినండి. ఏంటంటే అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు అని అంటారు కదా, అది అబద్ధం అండి. అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుట్టడమేమో కానీ ఏ మొగుడైతే పెళ్ళాం మాట వినకుండా ఉంటాడో ఆ ఇంట్లో అయితే ఆడపిల్ల అయితే పుడుతుంది. ఎందుకంటే పెళ్ళాం చెప్పిన మాట అయితే వినరు, కానీ వాళ్ళ కూతురు చెప్పే మాట అయితే బాగా వింటారు. ఖచ్చితంగా ఇది మాత్రం నిజమండి. ఇది నిజమా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదే వాళ్ళ కూతురు అడిగితే ఆ చేస్తానమ్మా, ఆ తెస్తానమ్మా అంటారు. అదే నీ పెళ్ళాం అడిగితేనేమో ఏంటి తెచ్చుకునేది, నువ్వే తెచ్చుకుంటే తెచ్చుకో, లేకపోతే మానుకో అంటారు. ఇప్పుడు నీకు పెళ్ళామైంది, అదే వాళ్ళకి కూతురు కూడా అయింది కదా, వాళ్ళ నాన్నకి మీ కూతురు లాంటిదే కదా ఆ కూతురు కూడా. అంటే గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు నీ కూతురు వేరే వాడికి పెళ్ళాంలాగా పోవాలి, వాడు కూడా నువ్వన్నట్లే అంటాడు. అది గుర్తు పెట్టుకొని మీ పెళ్ళాల మాట మంచిగా విని సంసారం మంచిగా ఉంచుకోండి. మీరే వినుంటారు రావణాసురుడు గతి ఏమైంది, పెళ్ళాం మాట వినకపోతే రావణాసురుడు గతే అవుతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.